జీవితాన్ని చేతులారా పాడు చేసుకునేది మనమేనండి. దేవుడు నీకు అది చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని కలల ద్వారానో, సేవకుల ద్వారానో, వాక్యం ద్వారానో, ఇలా ఎన్నో మీటింగ్స్ ద్వారానో, చర్చిలు, ఇంకా అనేకమైన వ్యక్తుల ద్వారా, సేవకుల ద్వారా, సహోదరుల ద్వారా, అనేక ఆత్మీయుల ద్వారాన దేవుడు ఏదో రకంగా కలల ద్వారా, దర్శనం ద్వారా దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతూనే ఉంటాడు. ఎందుకయ్యా అంటే నీ మీద పెట్టుకున్న ఆలోచన దేవునికి వేరు, నీ మీద పెట్టుకున్న ప్రణాళికలు దేవునికి వేరు. అందుకనే నువ్వు పడిపోతున్నా, నువ్వు జారిపోతున్నా పదే పదే అవకాశం ఇవ్వటానికి కారణం ఏంటంటే నీవు సామాన్యమైన వ్యక్తివి కాదు. నిన్ను ఈజీగా దేవుడు ఎన్నుకోలేదు. అరే ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉంటే దేవుడు నిన్నే పర్టిక్యులర్గా ఎన్నుకోవటానికి కారణం ఏంటి? పడిపోతున్నా, ప్రతిసారి పడిపోతున్నావు, నిలబడదాం అనుకుంటున్నావు, ఎప్పుడు చూసినా పడిపోవడం, పడిపోవడం, పడిపోవడమే. ఈ పడిపోయిన స్థితి నుండి నిన్ను ఎందుకు దేవుడు లేపుతున్నాడు అని ఒక్కసారి ఆలోచించు. ఎందుకు మరలా మరలా నీకు దేవుడు ఎందుకు అవకాశం ఇస్తున్నాడో ఆలోచించు. పదే పదే అపవాదిగాడు కూడా నీ దగ్గరికి ఎందుకు వచ్చి ప్రతిసారి నీకే ఎందుకు అవకాశాలు ఇస్తున్నాడు, నిన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు ఆలోచించు. నీకు పెద్ద పెద్ద శోధనలు వస్తున్నాయి అనంటే, నువ్వు పెద్దగా శ్రమ పడుతున్నావంటే, నీ వయసుకు మించిన శ్రమ శోధన నీకు వస్తుందంటే గుర్తుపెట్టుకో, నిన్ను గొప్పవానిగా దేవుడు చేయబోతున్నాడు, నీ స్థాయిని గొప్ప చేయబోతున్నాడు. నేను నార్మల్ పర్సన్, నేను నార్మల్ పర్సన్, నేను నార్మల్. నువ్వు నార్మల్ కాదు, ఒక అసాధారణమైన వ్యక్తివి నీవు. ఎందుకంటే అసాధారణమైన శక్తి కలిగిన దేవుడు నిన్నెన్నుకున్నాడు. ఒక్క మాట చదువుకుందాం, ఒక్క మాట. పదిహే అపోస్తుల కార్యాల గ్రంథం పదిహేడు ఆరు. అయితే వారు కనబడినందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల వద్దకు ఈడ్చుకొని పోయి, భూలోకమును తల్లకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని ప్రణాళికలో దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తులు వాళ్ళు. ఎవరాళ్ళు? భూమిని తల్లకిందులు చేసేవారట వాళ్ళు. నార్మల్ పర్సన్ కాదండి వాళ్ళు. ఎందుకు దేవుడు ఎన్నుకుంటున్న ప్రతి వ్యక్తి భూమిని తల్లకిందులు చేసేవారుగా ఉన్నారు. ఆమేన్. భూమిని తల్లకిందులు చేసేస్తారు. నేను అంటున్నాను, ఇప్పుడు నిన్ను తలకిందులు చేసేది ఏంటది? దేవుడు నిన్ను భూమిని తల్లకిందులు చేయాలి నానా. నా తల్లి, నువ్వు భూమిని తల్లకిందులు చేయాలి. కుమారుడా, నువ్వు భూమిని తలకిందులు చేయాలంటున్నాడు కదా, మరి నిన్ను తలకిందులు చేస్తుంది ఏంటి? ఏ విషయంలో నువ్వు తలకిందులు అయిపోతున్నావు?
అమ్మాయి విషయంలోనా, అబ్బాయి విషయంలోనా, ఏ విషయంలో నువ్వు తలకిందులైపోతున్నావు? ఏ ప్రేమ నిన్ను ఆకర్షిస్తుంది? నీ బలాన్ని ఎవరికి ఇవ్వద్దు, నీ బలాన్ని ఎవరికి ఇవ్వద్దు. నీ బలం దేవునికి సొంతం. నీ బలం ద్వారా నా దేవుడు లోకంలో నూతనమైన పోతున్నాడు. నీ బలము ద్వారా సాతాను కోటలను దేవుడు కోల్చబోతున్నాడు. నీ బలము ద్వారా ఆ సాతాను కోరలో చిక్కుకున్న ఆత్మలన్నింటినీ నువ్వే విడిపించబోతున్నావు. ఆ బలాన్ని దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. నీ జీవితాన్ని చేతులారా నువ్వు పాడు చేసుకోమాకు. ఆయన ప్రేమ ఎలాంటిదో తెలుసా? దేవుని ప్రేమ ఎలాంటిదో తెలుసా? నీ గాయాలు కడుతుంది, నీ హృదయ గాయాన్ని కడుతుంది, నిన్ను అర్థం చేసుకుంటుంది. ఆ ప్రేమ పదే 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 నీకు తెలియజేస్తున్న ఒక గొప్ప సత్యం ఏంటో తెలుసా? ఎంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నానో అర్థమవుతుందా? ఎంతగా నిన్ను ప్రేమిస్తాను, ఈ రోజు వరకు నువ్వు బ్రతుకున్నావు, ఈ రోజు వరకు జీవిస్తున్నావు అంటే అది దేవుని ప్రేమేనండి. నిజం ప్రేమే. నేను ఒక మాట చెప్పనండి, దేవునిలో ఉన్న యేసుక్రీస్తు వారిలో ఉన్న ప్రతి గాయం కూడా మాట్లాడిద్దండి. ప్రతి గాయం కూడా మాట్లాడిద్ది. ఏమన్నా తెలుసా? ఇదిగో నేను నీ కోసం ఎంతగా ప్రేమిస్తున్నాను. చేతికి గాయమైంది కదా, ఇదిగో ఈ గాయమైనంత ప్రేమగా నీ మీద చూపిస్తున్నాను. తలలో ముళ్ళ కిరీటం పెట్టారుగా, ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాను. కాళ్లకు చేతులకు మేకులు దిగాయి కదా, అంతగా నిన్ను ప్రేమిస్తున్నాను. నన్ను కొట్టారు, చీల్చారు, దున్నారు, రక్కారు, ఇష్టం వచ్చినట్టు చేశారు, ఉమ్ము ఊశారు, ఎంతగా నిన్ను నేను ప్రేమిస్తున్నానో, ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాను, ఎంతగా అర్థం చేసుకుంటున్నావు మరి, ఎంతగా అర్థం చేసుకుంటున్నావు? నువ్వు నిన్ను పడేసేదేంటో దేవునికి తెలుసు. నువ్వు దానిలోంచి బయటికి రాలేవు, ఆ ఇబ్బంది నుంచి రాలేవు, ఆ ప్రేమలోంచి రాలేవు, అందులోంచి నువ్వు రాలేవు. అది నిన్ను పట్టేస్తుంది, కావాలనిపిస్తుంది, ఇక కావాలి, ఇక నాకు సొంతం అవ్వాలనిపిస్తుంది. లేదు సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమకు కనెక్ట్ అవ్వు, దేవుని ప్రేమలో నిలబడు. దేవుని అంటి పెట్టుకుని ఉంటే అరే నీకు నిన్ను పుట్టించినోడికి నీకు పార్ట్నర్ ఇవ్వటం ఆయనకి చేత కదా? నిన్ను కలగజేసినోడికి నీకు ఏమి ఇవ్వాలో ఆయనకు తెలియదా? నీ మైండ్ని అపవాదిగా డైవర్ట్ చేస్తున్నాడు, దేవునిలో ఉండకుండా చేస్తున్నాడు. ఇప్పటికే రాంగ్ స్టెప్పులు వేసి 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 ఇబ్బంది పడ్డావు కదా, ఇంకా ఇంకా రాంగ్ స్టెప్పులు వేసి దేవుని గాయాలు రేపి ఏం చేద్దామని, ఏం సాధిద్దామని, నీ వల్ల కాదు. నువ్వు రాంగ్ స్టెప్పులు వేస్తూ వేస్తూ వెళ్తే నష్టపోయేది నువ్వే.
నేను ఒక మాట చెప్పనా? ఒక్కసారి నీ స్టెప్ అనేది రాంగ్ స్టెప్ పడితే, ఒక్కసారి రాంగ్ స్టెప్లో నువ్వు వెళ్తే నీ స్టెప్పులన్నీ రాంగ్లోనే పడతాయి. జీవితకాలం అంతా రాంగ్ స్టెప్పులోనే పడతాయి. కాబట్టి నీ స్టెప్ ఒకసారి తీసేసుకొని, రాంగ్ స్టెప్ తీసేసుకొని ఒక మంచి స్టెప్ను వేయగలిగితే, దేవునికి దేవుని చిత్తానుసారంగా ఒక స్టెప్ వేయగలిగితే, ఇక మరలా నీ జీవితంలో నూతనమైన కార్యాలు ప్రారంభించబడతాయి. నువ్వు మరలా దేవుని వైపు తిరుగుతావు. ఒక నూతనమైన కార్యాలు నీతో ప్రారంభించబడతాయి. ఈ లోకంలో ప్రేమలన్నీ కూడా, ఈ ప్రేమలన్నీ ఎలాంటంటే ఉండలేకపోతే, మాట్లాడలేకపోతే ఏదో అనిపిస్తూ ఉంటుంది. కానీ నేను నీకు చెప్తున్నాను, యేసే ప్రేమ అంతకంటే గొప్పదండి. ఒక్కసారి హృదయపూర్వకంగా ఆలోచించు, నీకు యేసే తప్ప ఎవరున్నారు? యేసే తప్ప నిన్ను ఎవరు అర్థం చేసుకోగలరు? యేసు క్రీస్తు వారు తప్ప నిన్ను ఎవరు? ఆయన నీ కన్న తండ్రి, ఆయన నిన్ను అర్థం చేసుకునే దేవుడు. చాలామంది చెప్తుంటారు, అన్నా నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు అన్నా, నా బ్రతికేంటో ఎటూ కాకుండా పోతా ఉంది, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదన్నా, నా బ్రతుకు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, ఒంటరిగా కుమిలిపోతున్నాను, ఒంటరిగా నలిగిపోతున్నాను, నాలో నేనే ఎవరికి చెప్పుకోలేక నాలుగు గోడల మధ్యలో నలిగిపోతున్నానన్నా, చీకటి గదిలో కూర్చుంటున్నానన్నా, ఏం చేయాలో అర్థం కావట్లేదన్నా, నా జీవితం అర్థం కావట్లా, ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోతుంది, సరిగ్గా మాట్లాడట్లేదు, తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు, ఒంటరైపోయన్నా. నేను అంటున్నాను, అలా ఒంటరిగా ఫీల్ అయిపోయి మీ అందరికీ చెప్తున్నాను, నీ ఒంటరితనంలో నువ్వు గమనించగలిగితే నువ్వున్న చోటు దగ్గర నా ప్రభు కూర్చొని ఉన్నాడు, నిన్ను చూసి బాధపడుతున్నాడు. అరే నీ స్థాయి అది కాదు, నీ స్థితి అది కాదు, నీ బ్రతుకు అది కాదు, నువ్వు అసలు ఆ స్థాయిలో లేవు, నీవు భూమిని తల్లకిందులు చేసే వ్యక్తివి. కానీ చీకట్లో పోయి కూర్చున్నావే, పడిపోయి కూర్చున్నావు చూసావా? నీ చేతిలో శత్రువు చావలసింది పోయి శత్రు కొట్టిన దెబ్బకే మూలను కూర్చున్నావు చూసావా? పరలోకమే మౌనం అయిపోయింది, దేవుడే మౌనం అయిపోయాడు. దెబ్బ తగిలిన పులి తిరిగి లేచినట్లుగా, గాయపడ్డ పులి తిరిగి లేచినట్లుగా, గాయపడ్డ సింహం మరల తిరిగి లేచినట్లుగా తిరిగి లేవగలిగితే, తిరిగి నువ్వు లేవగలిగితే వాడుకోవటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, నిలబెట్టుకోవటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, నీ బ్రతుకుని నూతనమైన మార్పుల వైపు నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన లేకపోతే నువ్వు బ్రతకలేవండి, నీ వల్ల కాదు. ఆ ఆ ఆలోచన వచ్చిన క్షణాన, ఆ తలంపు వచ్చిన లోకపు ఆలోచన వచ్చిన ఆ క్షణాన నువ్వు అడుగేస్తున్నావే తప్ప, పడిపోతున్నావే తప్ప, మరుక్షణం ఆ తరువాత నీకు యేసే తప్ప ఎవరు లేరు కదా.
నీకు ఏసే తప్ప ఎవరు లేరు కదా. మరి ఎందుకు కొద్దిసేపటి జీవితానికి వాళ్ళని బాధ పెట్టి వీళ్ళని బాధ పెట్టి ఇది వద్దండి. నీ జీవితం నీకు తెలుసు, దాన్ని నువ్వే చేతులారా పాడు చేసుకుంటున్నావు. నేను మాట చెప్పనా, ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల వరకు పెంచిన తల్లిదండ్రులు వదిలిపెట్టేసి ఎవడో రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రేమించాడని వాడిని ఇష్టపడి వీళ్ళందరినీ వదిలేసేసి వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నారే. ఆ బరువు, ఆ కష్టం, ఆ వేదన, ఏదో ఆదరిస్తాడు, ఏదో చూస్తాడు, ఏదో చేస్తాడు, ఈ అమ్మాయి ఏదో చేస్తుంది, మమ్మల్ని ఏదో రకంగా ఇది చేస్తుంది అనుకున్న తల్లిదండ్రుల భరోసాని గుండెల మీద తన్ని వెళ్ళిపోతూ ఉంటే ఆ తల్లిదండ్రులు ఏడుపు ఎవరికి చెప్పుకోవాలండి? రేపొద్దున నీ పిల్లలు అదే పంట కోస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకో. రేపొద్దున నీ పిల్లలు అదే దారిలో నడుస్తారనే విషయం గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీవు నీ తల్లిదండ్రులు గుండె మీద తన్ని వెళ్ళినప్పుడు వాళ్ళు నీ గుండెల మీద తన్ని వెళ్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నేనేమంటా అంటే, నువ్వు ప్రేమించిన అమ్మాయి కోసం, నువ్వు ప్రేమించిన అబ్బాయి కోసం నువ్వెందుకు పాడైపోవాలి? నీ ఆలోచనలు ఎందుకు పాడు చేసుకోవాలి? నీ జీవితం ఎందుకు ఒక పాయిలైపోవాలి? నీ జీవితం ఎందుకు నువ్వే చేతులారా ఆ సముద్రం ఆ సముద్రంలో ఆ నదిలో ముంచేసుకోవటం ఎందుకు? గుర్తుపెట్టుకో, కొన్ని సంవత్సరాల తర్వాత మరలా నీకు వాళ్ళు ఎదురవ్వాలి, ఎదురవుతారు. ఇప్పుడు వదిలే. నువ్వు ప్రేమించే ప్రేమ అనే పదాన్ని, లోక సంబంధమైన ప్రేమలు అనేవి వదిలే వదిలే. నీకంటూ ఒక ఆలోచన వస్తుంది, నువ్వంటూ ఎదుగుతూ నీ మైండ్ మెచ్యూర్డ్ అవుతుంది. అప్పుడు నీకు అనిపిస్తుంది, ఏం చేశాను, నా జీవితం ఏంటి అని తలబొట్టుకుంటావు. దూరం వెళ్ళకముందే నీకు దేవుడు ఇప్పుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, ముందు నీ ప్రేమలు వదిలే. కొద్ది రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళు నీ జీవితంలో మరలా ఎదురవుతారు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, ఏంటి నీవు ఏం చేస్తున్నావు అని అడిగారు అనుకో, చెప్పు, నేను ఈ స్థాయిలో ఉన్నాను, నేను ఈ స్థాయిలో ఉన్నాను, నేను ఈ రేంజ్లో ఉన్నాను అని చెప్తావా? ఇప్పటికీ నా బతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఇంకా నేను నా జీవితాన్ని ఆ మురికి కాలువలు అమ్మట తిరుగుతున్నాను అని చెప్తావా? నీ జీవితం గొప్పగా ఉండాలి. ముందు చెత్త అంతా వదిలేసేయి. నిన్ను అర్థం చేసుకునే ప్రేమ ఒకటి ఉంది, నిన్ను లేవనెత్తే ప్రేమ ఒకటి ఉంది, నిన్ను గొప్ప చేసే ప్రేమ ఒకటి ఉంది. ఆ ప్రేమ నిన్ను కావాలని కోరుకుంటా ఉంది. ఈ లోక ప్రేమలన్నీ కొద్ది కాలమే ఉంటాయి. రా నేనున్నాను చేయి పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటాయి, దారిలో ముంచేస్తారు. ఏసై నీ చేయి పట్టుకున్నాడా, అద్దరికి తీసుకుని వెళ్ళి అంతవరకు నీ చేయి వదిలిపెట్టడు. చెప్తున్నాను, నీవు భూమిని తల్లకిందులు చేయు వ్యక్తివి. ఏ విషయంలో నువ్వు తలకిందులు అవ్వద్దు, నువ్వు నిలబడ.